చుట్టూ పచ్చటి పొలాలు, విశాలమైన గోశాలలు, మచ్చుకైనా కనిపించని రసాయన ఎరువులు. క్లుప్తంగా నెల్లూరు జిల్లాలో ఓ రైతు చేస్తున్న సేద్యం తీరు ఇదే. అధిక దిగుబడుల కోసం ఆరాటపడి విచక్షణారహితంగా క్రిమి సంహారకాలు, రసాయనాలు వాడుతున్న ప్రస్తుత సమయంలో ప్రకృతి సిద్ధమైన సేద్యం చేస్తూ అందరినీ ఆలోచింపజేస్తున్నారు. ప్రకృతి సేద్యమే ముద్దు, భావితరాల ఆరోగ్య భవితకు అదే హద్దు అంటూ ఈ రైతు చేస్తున్న సేద్యం అందరికీ ఆదర్శంగా నిలుస్తోంది.
ఇదిగో ఇక్కడ పొలంగట్టు మీద దర్జాగా నడిచి వెళ్తున్న ఈ రైతును చూడండి. ఈయన పేరు అల్లూరి లింగారెడ్డి. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కొడవలూరు మండలంలోని వెంకన్నపురం ఈ రైతు స్వగ్రామం. గత 10 సంవత్సరాలుగా అల్లూరి లింగారెడ్డి పూర్తి స్థాయిలో ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. తనకున్న 30 ఎకరాల పొలంలో వరి సాగుతో సహా వివిధ రకాల కూరగాయలు, అరటి, బత్తాయి వంటి పండ్ల తోటల్ని పెంచుతున్నారు. అరటిలో అమృతపాణి రకాలు పండిస్తున్నారు. సహజ సిద్ధమైన ఎరువులను వినియోగిస్తూ అద్భుతమైన దిగుబడుల్ని సాధిస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు. 30 ఎకరాల్లో సాగవుతున్న వివిధ రకాల పంటలకు అవసరమైన ఎరువులను సహజ సిద్ధంగానే తయారు చేసుకుంటున్నారు ఈ సాగుదారు. అన్ని రకాల పంటలకు దేశీయ ఆవుల నుంచి సేకరించిన మూత్రం, పేడతోనే ఎరువులను తయారు చేసి అందిస్తున్నారు. ఎరువుల కోసం పొలంలోనే 10 దేశీయ ఆవులను పెంచుతున్నారు. సమయానుకూలంగా ఈ సహజ ఎరువులను అందిస్తుండటం వల్ల పంటలు ఎంతో ఆరోగ్యంగా పెరుగుతున్నాయని రైతు తెలిపారు. నేలలోనూ సారం పెరిగిందని, పొలంలో వానపాములు సమృద్ధిగా ఉన్నాయంటున్నారు రైతు అల్లూరి లింగారెడ్డి. అధిక దిగుబడుల కోసం రైతులు అధిక మొత్తంలో రసాయనాల్ని, పురుగుమందుల్ని వినియోగించటం వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదని, రాను రాను భూమిలో సారం పోయి నిర్జీవమవుతుందే తప్ప రైతుకు కలిసొచ్చేదేమీ ఉండదన్నారు ఈ సాగుదారు. అంతేకాదు, రసాయనాల సేద్యంలో పెట్టుబడులు కూడా పెరిగి రైతులకు నష్టాలే మిగులుతాయని వివరించారు రైతు అల్లూరి లింగారెడ్డి.
ఆర్గానిక్ వ్యవసాయం చేసుకుని ఆర్గానిక్ లింగారెడ్డిని అనిపించుకునే తాపత్రయంతో 10 సంవత్సరాల నుంచి నేను ఈ వ్యవసాయం చేస్తున్నాను. 10 సంవత్సరాలు లోగడ HMT TV వాళ్ళు కూడా వచ్చి చూసి, నేను కొత్త విత్తనాలు వేసినప్పుడు కూడా చూసి బాగా స్పందించి ఫోటోలు తీసుకుని మీ అందరికీ చెప్పాడు. ఇది అరటి చెట్లు, మంచి అరటి చెట్లు, ఇవి అమృతపాణి అరటి చెట్లు. నేను గత 10 సంవత్సరాల నుంచి అరటి చెట్లు వేస్తున్నాను. ఆ అరటి చెట్లు ఓన్లీ సేంద్రీయ వ్యవసాయమే. ఆవు పంచతము, ఆవు పేడ, జీవామృతము, ఘనజీవామృతం వీటితోనే చేస్తున్నాను వ్యవసాయము. ఇప్పుడు ప్రభుత్వం కూడా ఈ వ్యవసాయాన్ని ప్రోత్సహించి అందరికీ దీని ఫలితాలను గాన నిరూపిస్తే, అందరికీ తెలియజేస్తే ప్రజలు కూడా ఈ ఉత్పత్తులు తినడానికి అలవాటు పడతారు. ఎందుకు అలవాటు పడతారంటే ఈ తింటే జబ్బులు రావు. మనం గత 40-50 సంవత్సరాల నుంచి రసాయనిక ఎరువులేసి భూమి మొత్తం చెడిపోయి ఓల్డేజ్లో పోయింది. ఇప్పుడు రైతులు దాన్ని టీనేజ్లోకి తీసుకొస్తే వచ్చే ముందు తరాల వారికి బాగా అవగాహన ఉంచి ఆరోగ్యంగా ఉంటారు. మనం ఎంతసేపటికి రసాయనిక ఎరువులేసి భూమాతని చంపేస్తున్నాం అన్నమాట రైతులు. ఈ ప్రభుత్వాలు అయితేమి, కొంతమంది ప్రైవేట్ సంస్థలు అయితేమి మమ్మల్ని బాగా ప్రోత్సహించంటే మాకేమి డబ్బులు గిబ్బులు ఇవ్వబలా, సబ్సిడీ ఇవ్వబలా, మాకు ఒక మిషన్ కావాలా, ఇది ఆర్గానిక్కా కాదా అని చేసేదానికి ఒక మిషన్ పెడితే ఎవరు వచ్చిన వాళ్ళు ఆ మిషన్లో చూసుకుని కొనుక్కొని పోయి వాడతారు. వాడితే వాళ్ళకి ఆరోగ్యం సమృద్ధిగా ఉంటుంది. ఈ 10 ఆవులతోనే నాకుండే 30 ఎకరాలకి వరికైతే ఏమి, అరటి చెట్లకైతే ఏమి, పండ్ల చెట్లకైతే ఏమి, మా ఇంటి కూరగాయలకైతే ఏమి, అన్నిటికీ నేను ఈ ఆవులు పేడ మూత్రంతో దానికి ఏం అవసరమో జీవామృతము, ఘనజీవామృతం చేసి వాటినే వాడుకొని సస్యశ్యామలంగా ఉంటాయన్నమాట. మా పొలంలో కావాల్సిన ఎర్త్వామ్స్, వానపాములు చాలా ఎక్కువగా ఉంటాయి. వానపాములు ఉంటే 14 అడుగులు లోతుకు పోయి W ఆకారంలో తిరిగి వస్తుంటాయి. కాబట్టి మనం వేసిన నీళ్లు కూడా ఇనికిపోయి భూగర్భ జలాలు కూడా పెరుగుతాయి అన్నమాట. పాలేకర్ గారు ఏం చెప్పాడంటే 30 ఎకరాలకి ఒక ఆవు సరిపోద్ది అన్నాడు. కానీ నేను ఏది ఎట్టుండి ఎట్ట వస్తుంది అనేది 10 ఆవులు పెట్టుండా, బాగా ఉంది, సంతోషంగా ఉంది, హ్యాపీగా ఉంది, ముందు ఆరోగ్యంగా ఉన్నాము. దేశవాళీ రకాలైన పైన మోపరం కింద డొంగడోళ్ళు ఉంటేనే ఈ వ్యవసాయానికి పనికి వస్తుంది అనమాట. మనం వాటి మూత్రం కానీ పేడ కానీ అమృతమే, ఇంకేం చెప్పబోలే. అమృతం అంటే ఏంటంటే మనం కలుపుకునే జీవామృతం అనమాట.
ప్రకృతి సేద్యం ద్వారా పెట్టుబడులు తగ్గడంతో పాటు నేలలో అన్ని రకాల పోషకాలు చేరి పంటలకు జీవం అందుతుందని, రైతులకు లాభాలు దక్కుతాయన్నారు. ఇన్ని ప్రయోజనాలున్నాయి కాబట్టే తాను ప్రకృతి సేద్యాన్ని కొనసాగిస్తున్నానని తెలిపారు. లింగారెడ్డి సాగు తీరుతెన్నులు చూసిన తోటి రైతులు ఆయన్ని ఆదర్శంగా తీసుకుని ప్రకృతి సేద్యానికి శ్రీకారం చుడుతున్నారు.